విద్యార్థులకు 10th class చదివే విద్యార్థులు కూడా సైకిల్స్ ఇస్తున్నా సహకరించండి అంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళు మనకు సహకరించారు కాబట్టి వాళ్ళ సైకిల్స్ ప్రతి విద్యార్థికి ఎక్కడ మాకు సైకిల్ రాలేదు అనద్దు, అందరికి ఇస్తాం. 10th class చదివే ప్రతి విద్యార్థికి పక్కా సైకిల్ ఇస్తాం. ఇది DO గారు, ఎంఈఓ గారు, ఉపాధ్యాయులు వాళ్ళ ద్వారానే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా రాబోయే భవిష్యత్తు నిర్ణయించుకోండి. మంచి ఆలోచనతోని మీరు ముందు పోయే ప్రయత్నం చేయండి. మీరు చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీ పేరెంట్స్ ఏవైతే అనుకున్నారో వారి లక్ష్యాలను అనుకూలంగా మీరు ముందుకు పోయే ప్రయత్నం చేయండి. మీ అందరూ ఒక మంచి భవిష్యత్తును నిర్ణయించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు పక్కా సక్సెస్ కావాలని, సక్సెస్ అవుతారని చెప్పి, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి, మీ తల్లిదండ్రుల ఆశలు మీరు నెరవేర్చాలని చెప్పి, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ శక్తిని, ఆ ఆలోచనను, ఆ ఆశీర్వాదాన్ని ఆ తల్లి అమ్మవారు మీకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు కార్గిల్ దివస్, ఇలా కార్గిల్ దివస్ ఈరోజు ఇలా పాకిస్తాన్ వచ్చి కార్గిల్లో మన సైనికులను హతమార్చిన తర్వాత అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి గవర్నమెంట్ వెంటనే పోయి పాకిస్తాన్ లోపల చొరబడి వాళ్ళని ఏ విధంగా స్థాయిగా స్థావరాన్ని హతమార్చిందో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి. ఆ అమరవీరుల యొక్క త్యాగాలను ఎప్పుడు ప్రభుత్వం వృధా చేయాలి. మొన్నకు మొన్న తెలుసు, సింధూర్ తెలుసా? సింధూర్లో ఏం జరిగింది తెలుసు కదా. నీ మతమేందిరా అని చెప్పి హిందూ అని చెప్తే కాల్చి చంపేసిండు, అవునా కదా? కానీ నరేంద్ర మోడీ గారు ఏం చేసిర్రు? మన సైనికులు ఏం చేసిర్రు? అరే నువ్వు మా వాళ్ళని చంపుతావారా మా అడ్డ మీదకి వచ్చని చెప్పి మళ్ళీ ఇక్కడి నుంచి మన సైనికులు పోయి పాకిస్తాన్ లోపల మన ఇంట్లో చొరబడి 20 నిమిషాల్లో మన శత్రు స్థావరాలన్నింటినీ కూడా మిలిటరీ స్థావరాన్ని దెబ్బతీసి వచ్చినటువంటి వీర సైనికులు మన సైనికులు. ఎక్కడ వణుకుపోయే ప్రసక్తి లేదు. ఆ రోజు దేశమంతా ఒక్కటైంది, దేశం మొత్తం ఒక్కటైంది. మొన్న కూడా పాకిస్తాన్ యొక్క కుట్రలను ప్రపంచానికి చెప్పాలనే ఆలోచనతో అన్ని పార్టీలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులు ప్రపంచమంతా తిరిగి పాకిస్తాన్ ఈ విధంగా కుట్రలు చేస్తున్నది, మా దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది, పాకిస్తాన్ టెర్రరిస్టు దేశం అని చెప్పి అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు ప్రపంచమంతా చెప్పొచ్చారు. కాబట్టి ఇటువంటి దేశ రక్షణ విషయంలో ఏ రాజకీయాలకు తావు లేకుండా మనం కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి వీర సైనికులకు మనం హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్ చేయాలి.